Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. లాస్ట్ వరకు అయితే వినండి ఫ్రెండ్స్. మన కథలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక మనం అయితే కథలోకి అయితే వెళ్ళిపోదాం. కథలోకి వెళ్తే ఇక రిషి డిబిఎస్టీ కాలేజ్లోకి అయితే అడుగు పెడతాడు. పాపం శైలేంద్ర అనుకుంటాడు తను రంగానే అనేసి అనుకుంటూ ఉంటాడు. కానీ అతను అయితే రిషినే. ఇక అలా రిషి తన వాకింగ్ స్టైల్ ఇదంతా కూడా భలే యాక్ట్ చేస్తున్నాడే, రంగా అయినా కానీ రిషి ఇలానే అచ్చు గుద్దినట్లు వేస్తున్నాడే, బా మెమరీ పవర్ అన్ని షార్ప్గా గుర్తుంచుకుంటున్నాడు అని చెప్పేసి శైలేంద్ర మురిసిపోతూ, మమ్మీ మమ్మీ చూసావా మనం తీసుకొచ్చిన రంగాన్ని రిషిలాగా ఎలా తయారు చేశాను ఒకసారి చూడు అని చెప్పేసి అంటే, ఇక అవునరా అని చెప్పేసి ఇక దేవయాని కూడా అంటుంది. ఇక మీటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. మినిస్టర్ గారు వీళ్ళంతా కూడా ఉంటారు. కాలేజ్ని ఇక గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇక అందరూ కూడా వాళ్ళ ఒపీనియన్స్ అన్ని కూడా చెప్పేస్తూ ఉంటే, ఇదేం జరగదులే నాకు తెలుసుగా, రిషి లాంటి ఒకడిని నేను తీసుకొచ్చాను, కరెక్ట్ టయానికి వాడు వస్తాడు, ఈ కార్యక్రమాన్ని మొత్తం డిస్టర్బ్ చేసేస్తాడు, అంటే కాలేజ్ని ఇక గవర్నమెంట్కి అయితే హ్యాండిల్ చేసే పనే ఉండదు, నేనే నెక్స్ట్ కాలేజ్కి ఎండీని అని చెప్పి శైలేంద్ర మురిసిపోతూ ఉంటాడు. ఇక మళ్ళీ ఇంకొకసారి అయితే చెప్తూ ఉంటారనమాట మినిస్టర్ గారు, ఈ కాలేజ్కి ఎండీగా ఉండాల్సిన వాళ్ళు లేరు కాబట్టి ఇక దీని బాధ్యతలన్నీ గవర్నమెంట్కే చెందాల్సి వస్తుంది అన్నట్లుగా అయితే చెప్తూ ఉంటే, అప్పుడే అయితే ఒక పర్సన్ అయితే కారులో నుంచి ఇలా దిగుతున్నట్లు స్టైలిష్గా గూగుల్స్ పెట్టి అట్లా అయితే వస్తూ ఉంటాడు. ఇక కాలేజ్ అంతా కూడా మారుమోగుతూ రిషి సార్ వచ్చారో అని చెప్పేసి అలా అందరూ క్లాప్స్ కొడుతూ Rishi sir Rishi sir Rishi sir అనుకుంటూ ఉంటే, ఇక్కడ వాళ్ళంతా ఏంది బయట హడావిడిగా ఉంది అని చెప్పేసి చూసుకుంటూ ఉంటే బయట అంతా రిషి వచ్చారంట రిషి వచ్చారంటే ఏంటి రిషి వచ్చారా అని చెప్పి మినిస్టర్ గారు కూడా షాక్ అయిపోయి బయటికి వెళ్ళి చూస్తే ఇక ఒక్కసారిగా హాయ్ సార్ ఎలా ఉన్నారు అని చెప్పేసి రిషి అడుగుతుంటే, నేను నా కళ్ళని నమ్మలేకపోతున్నాను, రిషి నువ్వేనా, పేపర్లో నువ్వు చనిపోయామని విన్నాను, ఇది కళ నిజమా, నిజమైతే చాలా బాగుందంటే ఇది నిజమే సార్ నేనే సార్ అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ my boy అసలు నువ్వు మెరాకిల్వే అసలు అని చెప్పేసి మీ కాలేజ్కి ఎండీగా ఎవరు ఉండట్లేదని ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేసుకుందామని చెప్పి ఇవన్నీ కూడా సెట్ చేస్తున్నామని చెప్తే, అదేం వద్దు సార్ నేను వచ్చేసానుగా, కాలేజ్ని నేనే చూసుకుంటాను సార్ అని చెప్పేసి అంటే, ఇక నువ్వు వస్తే మాకు ఇంకేం పని ఉంటుంది రిషి అని చెప్పేసి ఆల్ the best bye, అయినా కానీ ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు ఏమైంది అని అంటే, అదంతా పెద్ద కథ సార్, తీరిగ్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి మీకు అన్ని షేర్ చేసుకుంటానని చెప్తారు. ఇక ఎనీవే అసలు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పేసి మినిస్టర్ గారు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇలా ఉండంగానే ఇక మహేంద్ర అయితే కళ్ళమ్మటి వాటర్తో రిషి అని నోటి మాట రాకుండా ఏడుస్తూ ఉంటే డాడ్ అని చెప్పేసి వెళ్ళి హగ్ చేసుకుంటే బాగా పెద్దగా ఏడుస్తూ రిషి నన్ను వదిలిపెట్టి ఎందుకురా వెళ్ళిపోయావు, నువ్వు అంటే నువ్వు లేవని నేను ఎంత బాధపడ్డానో తెలుసా అని చెప్పి ఇక చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే డాడ్ మీకు దూరంగా ఉండడం నాకు కష్టంగానే ఉంది, కాకపోతే కొన్ని కారణాల వల్ల తప్పలేదు డాడ్ అని చెప్పేసి మనసులో అనుకుంటూ నేను వచ్చేసానుగా మీరు నవ్వాలి అని చెప్పేసి పెద్దమ్మ బాగున్నారా, పెద్దనాన్న ఎలా ఉన్నారు, వదిన అని చెప్పేసి అన్నయ్య అని చెప్పేసి ఎవరికి తెలియనట్లు ఈ శైలేంద్రని రిషి నువ్వు అని చెప్పేసి చాలా అవక్కైనట్లుగా అయితే శైలేంద్ర కూడా అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇలా అయితే సాగుతూ ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా అయితే అయిపోతారు. ఇక ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ని ఉద్దేశించి కొంచెం అయితే ప్రసంగం లాగా చేసిన తర్వాత ఇంట్లో సీన్ అయితే చేస్తారనమాట. ఇంట్లో అయితే దేవి అని వాళ్ళు వీళ్ళందరూ కూడా నాన్న రిషి నువ్వు రావడం మాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, ధరణి నువ్వు వెళ్ళి స్వీట్స్ చేయి రిషి వచ్చిన సంతోషంలో అని చెప్పేసి అంటే ఇక అప్పుడు అనుపమ ఆ ఇంకా మన మను కూడా అయితే వస్తారనమాట. వచ్చేసి ఈ నాన్న రిషి అని చెప్పేసి అంటే మేడం ఎలా ఉన్నారు అని చెప్పేసి అంటే అసలు వీడికి క్యారెక్టర్ గురించి అప్పుడు చెప్పలేదు కదా నేను, ఎలా తెలుసు అని చెప్పేసి అనుపమ మేడంని ఎలా గుర్తుపట్టాడా అని చెప్పేసి ఇక శైలేంద్ర అయితే వీడు క్లవరు ఏదో అట్లా మేనేజ్ చేసేస్తున్నాడేమో అనుకుంటూ ఉంటాడనమాట. ఇక ఇతను ఎవరు అన్నట్లుగా అయితే మను వైపు అయితే చూసి తిరిగి చూస్తూ ఉంటే మను మా అబ్బాయి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే అదొక పెద్ద స్టోరీలే తర్వాత చెప్తానులే నేను రిషి నీకు అని చెప్పేసి కవర్ చేస్తాడు శైలేంద్ర. నువ్వు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది, నువ్వు ఎప్పుడు వస్తావా అని చెప్పేసి ఎన్ని కళ్ళతో ఎదురు చూసాము, పాపం వస్తారు లేదు ఇలాంటి గుడ్ సిచ్యువేషన్లో నీకోసం తను ఎంతగా ఎదురు చూసిందో, మేమందరం కూడా చనిపోయాం అనేసి మేము ఫీల్ అవుతున్నా, నా రిషి సార్ బ్రతికే ఉన్నారు ఎక్కడా కనిపించలేదని చెప్పేసి ఇక తనైతే నీకోసమే వెతుక్కుంటూ బయటకు వచ్చేసింది నాన్న, తను కూడా ఉంటే బాగున్నానంటే నేను వచ్చానుగా తను కూడా వచ్చేస్తుంది మేడం అని చెప్పేసి రండి కూర్చోండి అని చెప్పేసి ఇక అనుపమను కూడా అయితే పక్కనే కూర్చోబెట్టుకొని ఇక మాట్లాడుతూ అయితే ఉంటాడనమాట. ఇక ఈ విధంగా అయితే సాగుతుంది ఫ్రెండ్స్. ఇక రాబోయే ఎపిసోడ్ ఇంకా వచ్చే వచ్చే ఎపిసోడ్స్ కూడా అంటే రాబోయే ఎపిసోడ్స్ కూడా చాలా అయితే రిషి లాగా చేయలేని క్యారెక్టర్ పనులన్నీ కూడా రంగాలాగా మంచిగా మాస్ లుక్తో అయినా సరే చూడడానికి ఫ్రెష్గా రిషిలా ఉన్న చేసే పనులన్నీ రంగాలాగా చేసేసి శైలేంద్ర దృష్టిలో కాలేజ్కి మంచి పేరు అనేది తీసుకొస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ జగతి మేడంని ఏ విధంగా అయితే ఎవరైతే చంపారో వాళ్ళందరి మీద పగ తీర్చుకుంటానని చెప్పేసి శైలేంద్రకి వినిపించేలాగే మహేంద్ర అనుపమలకి మాటిస్తాడనమాట. మేడం మీ ఫ్రెండ్ మీ ప్రాణ స్నేహితురాలి ప్రాణం పోవడానికి ఎవరైతే కారణమో వాడిని మాత్రం విడిచిపెట్టను అని చెప్పేసి మీకు మాటిస్తున్నాను మేడం అని చెప్పేసి, డాడ్ మీ ప్రాణానికి ప్రాణమైన అమ్మని ఎవరైతే ఇలా నాకు దూరం చేశారో వాళ్ళని ఈ భూమి మీద లేకుండా చేస్తాను డాడ్ అని చెప్పేసి డైలాగ్స్ చెప్తే వారిని వీడికి డైలాగులు కూడా ఎలా వచ్చినాయి సినిమా డైలాగులు, నేను అసలు ఏమి ప్రూఫ్లు కానీ ఇలా చేయించలేదే అసలు, రిహార్సల్స్ కూడా భలే చెప్పాడు టైమింగ్కి అని చెప్పేసి. ఎంతైనా వీడికి ఐదు కోట్లు అంటే చాలా తక్కువే, ఇంకో రెండు కోట్లు ఇచ్చినా పర్లేదు, మొత్తం ఈ వన్ నెల రోజులు అయిపోయిన తర్వాత ఇంకొంచెం డబ్బు ఎక్కువ ఇచ్చే పంపిస్తాను ఈ రంగా గారికి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.